రెండు తెలుగు రాష్ట్రాల ప్రజలకు, నాయకులకు, అధికారులకు, రిపోర్టర్లకు, ప్రేక్షకులకు BCC news channel తరపున వినాయక చవితి శుభాకాంక్షలు. ఇట్లు BCC news channel CEO Munibabu. BCC news కి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు.
ఆదోని ప్రజలకు, రైతు సోదరులకు మరియు స్నేహితులకు, ఇతర రాష్ట్ర ప్రజలకు వినాయక చవితి శుభాకాంక్షలు. నేటి నుంచి 5 రోజుల వరకు గణనాథుని పూజిద్దాం. అందరూ సుఖ సంతోషాలతో ఉండాలని, రైతు సోదరులకు మంచి వర్షం కురిసి పంటలు సక్రమంగా వచ్చి సుఖ సంతోషాలతో ఉండాలని మరియు ప్రతి ఒక్కరూ సుఖంగా ఉండాలని గణనాథుని కోరుకుందాం. మట్టి గణనాథుని పూజిద్దాం. నేటి నుండి 5 రోజుల వరకు గణనాథుని దర్శనం చేసుకుందాం. ఆదివారం గణేష్ నిమజ్జనం ఉంటుందని అందరూ కలిసిమెలిసి గణనాథుని పండగ జరుపుకుందామని జై గణేష్ నమః, జై బోల గణేష్ మహారాజ్కి జై అని చందం మల్లికార్జున్ సాయి ట్రేడర్స్ రామకృష్ణ కృష్ణారెడ్డి ఎండి హల్లి కె రంగస్వామి ఇతర ప్రజాప్రతినిధులు జై గణేష్ మహారాజ్కి జై అని జై జైలు పలికారు.
సంతోషాలతో ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ గణపతి పండుగ మట్టి వినాయకుడితో పూజిస్తే కాలుష్య నివారణం అవుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ మట్టి వినాయకునితో పూజించాలని కోరుకుంటున్నాను. అలాగే ఈ గణపతి మన ఆదోనిలో 5 రోజులు ఉంటుంది. ఆదివారం రోజు నిమజ్జన కార్యక్రమం ఉంటుంది. కాబట్టి భక్తులందరూ విరివిగా ఈరోజు సాయంత్రం నుంచి విగ్రహాలను దర్శించుకొని స్వామివారి ఆశీస్సులు పొందాలని కోరుచున్నాను. నా పేరు మల్లికార్జున కంటి.